Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, పుష్ప టూ వెయ్యి కోట్ల క్లబ్లోకి అయితే చేరింది. అయితే మామూలుగా వెయ్యి కోట్ల క్లబ్లో అడుగు పెట్టలేదు ఫ్రెండ్స్. పాత ఇండియన్ సినిమా రికార్డులన్నింటినీ చెరిపేస్తూ కొత్త రికార్డులు సృష్టిస్తూ చాలా గర్వంగా వెయ్యి కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టింది. పుష్ప టూ కంటే ముందు ఒక ఆరు సినిమాలు ఏడు సినిమాలు వెయ్యి కోట్ల క్లబ్లో చేరాయి. అయితే ఫర్ సపోజ్ బాహుబలి టూ పది రోజుల్లో వెయ్యి కోట్లు కలెక్షన్ చేసింది. త్రిబుల్ ఆర్ పదహారు రోజులు, కేజీఎఫ్ టూ పదహారు రోజులు, కల్కి పదహారు రోజులు, ఆ షారుఖ్ ఖాన్ సినిమాలకు వస్తే జవాన్ పద్దెనిమిది రోజులు, ఆ పఠాన్ సినిమా ఇరవై ఏడు రోజులు, ఇలా అంతా పది రోజుల పైనే డబుల్ డిజిట్ డేస్ తర్వాతే వెయ్యి కోట్లు సాధించింది. కానీ పుష్ప టూ కేవలం ఆరు రోజుల్లోనే వెయ్యి కోట్లు కలెక్షన్ చేసి వేగవంతమైన వెయ్యి కోట్ల కలెక్షన్లో నెంబర్ వన్ రికార్డు సృష్టించింది. సో ఇప్పుడు పుష్ప టూకి అయితే రెండు రికార్డులు ఉన్నాయి. Number one first day collections, triple R రెండు వందల ఇరవై మూడు కోట్ల కలెక్షన్ సాధిస్తే దాన్ని ఆ రికార్డు బద్దలు కొడుతూ రెండు వందల తొంభై నాలుగు కోట్ల ఫస్ట్ డే కలెక్షన్తో నెంబర్ వన్ ప్లేస్లో నిలబడింది. తర్వాత వేగవంతమైన వెయ్యి కోట్ల కలెక్షన్స్లో ఆరు రోజులకే వెయ్యి కోట్ల కలెక్షన్ సాధించి నెంబర్ వన్ ప్లేస్లో నిలబడింది. ఇకపోతే మిగిలింది లాంగ్ రన్. లాంగ్ రన్ విషయానికి వస్తే పుష్ప టూ ఆల్రెడీ లాంగ్ రన్లో ఉన్నది బాహుబలి టూ పద్దెనిమిది వందల కోట్ల కలెక్షన్స్తో ఉంది, దంగల్ రెండు వేల కలెక్షన్స్తో ఉంది. బట్ లాంగ్ రన్లో పుష్ప టూ ఇది సాధిస్తుందా అంటే కొంచెం కష్టమనే చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వర్కింగ్ డే స్టార్ట్ అయినప్పటి నుంచి పుష్ప టూ టికెట్ రేట్ తగ్గించేశారు. అండ్ సౌత్ సైడ్ అంతా పుష్పకి యునామినస్ హిట్ టాక్ రాలేదు, మిక్స్డ్ టాక్ వచ్చింది, అబోవ్ యావరేజ్ టాక్ వచ్చింది. బట్ బాలీవుడ్లో మాత్రం యునామినస్ సూపర్ హిట్ టాక్ వచ్చింది. రిపీట్ ఆడియన్స్ ఎక్కువగా వస్తున్నారు. రిపీట్ ఆడియన్స్ స్టార్ట్ అయ్యారంటే మాత్రం లాంగ్ రన్లో సాలిడ్ కలెక్షన్స్ వస్తాయి, దీంట్లో డౌట్ లేదు. ఆల్రెడీ కేజీఎఫ్ టూ అది ఓవరాల్గా లాంగ్ రన్లోనే హిందీ బెల్ట్లో నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు సంపాదించింది. ఇది ఆల్రెడీ ఫస్ట్ వీక్కే నాలుగు వందల యాభై కోట్లు వచ్చేసింది. ఇంకపోతే బాహుబలి టూ ఇది ఐదు వందల పది కోట్లేమో వచ్చింది. ఇంకా ఖచ్చితంగా ఇది ఆరు వందల నుంచి ఏడు వందల కోట్లు అయితే పుష్ప టూ కలెక్షన్ సాధిస్తుంది. హిందీ బెల్ట్లో అయితే టాప్కి వచ్చేస్తుంది. మరి ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఒక పదహైదు వందల నుంచి పదహారు వందలు లేదా పదిహేడు వందల కోట్ల వరకు వస్తుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్ లాంగ్ రన్లో. సో ఓవరాల్గా అయితే ఇప్పుడు పుష్ప టూలో రెండు రికార్డులు పుష్ప టూ ఖాతాలో ఉన్నాయి. ఒకటి ఫస్ట్ డే కలెక్షన్స్ రికార్డు, రెండు వేగవంతమైన వెయ్యి కోట్ల రికార్డు. మరి నెక్స్ట్ వచ్చే సినిమాలు ఈ రికార్డులు సాధిస్తాయా అంటే ఇది చాలా పెద్ద టార్గెట్, సాధించడం కష్టమే. మనకి ఇమీడియట్గా పుష్ప టూ తర్వాత వచ్చే పెద్ద సినిమా అయితే రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్. మరి గేమ్ చేంజర్ పుష్ప టూ ఈ రెండు రికార్డులు కొట్టగలదా అంటే కొంచెం కష్టమనే చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే లక్కీగా పుష్ప టూకి విపరీతమైన హైప్ వచ్చింది, చాలా పెద్దగా రిలీజ్ చేశారు. బట్ గేమ్ చేంజర్కి అంత హైప్ అయితే కనిపించట్లేదు. And second one, director Shankar గారి మీద ఆడియన్స్కి అంత ఎక్స్పెక్టేషన్ లేదు. భారతీయుడు టూ ఫ్లాప్ అవ్వడం, దాని ముందు రోబోట్ ఇవంతా నిరాశపరచడం, దీనివల్ల అంత హోప్ అయితే పెట్టుకోలేదు. అండ్ సినిమా పన్నెండు వేల ఐదు వందల థియేటర్లో పుష్ప టూ రిలీజ్ అయింది. ఇది అంత పెద్దగా రిలీజ్ అవుతుందా అంటే రిలీజ్ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే సినిమాని కేవలం మూడు లాంగ్వేజెస్లోనే రిలీజ్ చేస్తున్నారు. మన కన్నడ కానీ మలయాళం కానీ రిలీజ్ అవ్వట్లేదు. ఇవన్నీ గేమ్ చేంజర్కి మైనస్ పాయింట్లు. ప్లస్ పాయింట్ అయితే ఒకే ఒక plus point, global star Ram Charan గారు. రామ్ చరణ్ గారి కోసం రామ్ చరణ్ గారి ఫ్యాన్స్, గ్లోబల్ వైడ్గా అభిమానులు, సినీ ప్రేక్షకులు ఆ గేమ్ చేంజర్ సినిమా చూడాలని చెప్పి కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తున్నారు. ఇది ఒక్కటే ప్లస్ పాయింట్. ఈ సినిమాలో రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్కి కరెక్ట్ అయిన కథ, సాలిడ్ కథ తోడయ్యి సినిమా అద్భుతంగా ఉంటే మాత్రం ఈ రికార్డుని కొల్లగొట్టడం ఖాయం. బట్ మరి ఆ కథ ఎలా ఉంది, సినిమా రిలీజ్ అయినాక రిజల్ట్ ఎలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. గేమ్ చేంజర్ తర్వాత ఆ కల్కి టూ, దేవరా టూ, ఇలా పార్ట్ టూలు, సలార్ టూ, ఇలాంటి పార్ట్ టూలు ఏమన్నా వస్తే ఈ రికార్డును కొట్టే, పుష్ప టూ రికార్డును కొట్టే అవకాశం వస్తుంది ఉంది. లేదు అనుకుంటే ఇక ఫైనల్గా మనకి మిగిలింది రాజమౌళి గారి సినిమా. రాజమౌళి గారు మహేష్ బాబు గారు కాంబోలో రాబోయే సినిమా మీద అయితే విపరీతమైన ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఖచ్చితంగా అది కొడుతుంది, రికార్డులు పగల కొట్టేస్తుంది, డౌట్ లేదు. మరి దానికి ముందు వచ్చే ఈ సినిమాలు ఏమన్నా పుష్ప టూ రికార్డును కొట్టగలదా లేదా మనం చూడాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.